ఖమ్మం జిల్లా శివారు భూదాన్ భూముల గుడిసెల వద్ద ఉద్రిక్తత నెలకొంది. భూదాన్ భూములకు ఆనుకొని ఉన్న ప్రైవేట్ భూమిలో పేద ప్రజలు సుమారు 50 గుడిసెలు వేసి నివసిస్తున్నారు. పోలీసులు జేసీబీ డోజర్లతో గుడిసెలు తొలగించేందుకు ప్రయత్నించగా గత 5 ఏళ్ల నుండి ఇక్కడ నివాసం ఉంటున్నామని తమ ప్రాణాలైనా అర్పిస్తామంటూ అడ్డు తగిలారు. దీంతో అక్కడ ఉద్రిక్తత వాతావరణం నెలకొంది.
అయితే దీంతో
ఖమ్మం జిల్లా శివారు భూదాన్ భూముల గుడిసెల వద్ద ఉద్రిక్తత నెలకొంది. భూదాన్ భూములకు ఆనుకొని ఉన్న ప్రైవేట్ భూమిలో పేద ప్రజలు సుమారు 50 గుడిసెలు వేసి నివసిస్తున్నారు. పోలీసులు జేసీబీ డోజర్లతో గుడిసెలు తొలగించేందుకు ప్రయత్నించగా గత 5 ఏళ్ల నుండి ఇక్కడ నివాసం ఉంటున్నామని తమ ప్రాణాలైనా అర్పిస్తామంటూ అడ్డు తగిలారు. ఇక దీంతో అక్కడ ఉద్రిక్తత వాతావరణం నెలకొంది. రైట్, ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి ఉపేందర్ ఫోన్ ఇన్ ద్వారా అందిస్తారు. ఉపేందర్, చెప్పండి.
ఎస్ సంజన, ఖమ్మం నగరం సమీపంలోని వెలుగుమట్ల రెవెన్యూ పరిధిలో ఈ భూదాన్ వివాదాలు అయితే ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. అయితే ప్రైవేట్ వ్యక్తులు తమ భూమి అని కాదు కాదు ఇది భూదాన్ భూమి అంటూ మరికొందరు ఆక్రమణలకు దిగి షెడ్లు నిర్మించుకోవడంతో ఇక్కడ వివాదం అయితే నెలకొంది. అయితే ప్రైవేట్ వ్యక్తులకు చెందిన భూమి అంటూ వారు అడ్డు కోర్టుకు వెళ్ళగా ఇటు ఖాళీ చేయాలని చెప్పేసి పోలీసుల సహకారంతో కూడా స్థలం వద్దకైతే వచ్చారు. దీంతో ఇక్కడ ఘర్షణ వాతావరణం అయితే నెలకొంది. ఇక ఖాళీ చేయించేందుకు అక్కడ చేరుకున్న పోలీసులు ఎక్స్కావేటర్లు, ట్రాక్టర్లు, ఆ డోజర్లతో షెడ్లను తొలగించే ప్రయత్నం చేయగా అక్కడ నివాసం ఉంటున్న వారు మాత్రం వారంతా కూడా పేద ప్రజలు, వారంతా కూడా అడ్డుకున్న పరిస్థితి కనిపిస్తుంది. దాదాపు 50 గుడిసెలు వేసుకుని అయితే వీరు నివాసం ఉంటున్నారు. దీంతో పోలీసులకు అటు ప్రైవేటు స్థలం యజమానులకు షెడ్ల నివాసం ఉంటున్న వారి మధ్య అయితే తీవ్ర ఘర్షణ నెలకొంది. దీంతో అక్కడ ఉద్రిక్త పరిస్థితులు అయితే నెలకొన్నాయి. ఇటు ఇరు వర్గాలు రాళ్లు కూడా రువ్వుకోవడంతో మహిళకు తలకు బలమైన గాయం కూడా అయిన పరిస్థితి కనిపిస్తుంది. ఇక వెంటనే స్థానికులు ప్రైవేట్ భూమి అంటున్న వారి తరపు వారిపై కర్రలతో దాడి చేయగా ఓ వ్యక్తి సొమ్మసిల్లి పడిపోయాడు. ఇక పోలీసులు సహనంతో ఘర్షణ నివారించారు. ఇక ప్రైవేట్ ఏదైతే భూములను వారసత్వంగా వస్తున్నాయని ప్రభుత్వ భూమి గ్రీన్ బెల్ట్ ల్యాండ్ ఇవ్వడం జరిగిందని చెప్పేసి అయితే తమ భూమిని ఆక్రమించి షెడ్లు వేసుకున్నారని చెప్పేసి స్థల యజమాని అయితే చెప్తున్నారు. ఈ నేపథ్యంలోనే ఎకరన్నర భూమిని ఆక్రమించుకుని షెడ్లు వేసుకున్నారని, తాము చట్టం ప్రకారం న్యాయం ప్రకారం నోటీసులు ఇచ్చి కోర్టు ఆదేశాల ప్రకారమే భూమి వద్దకు వచ్చామని చెప్పేసి అయితే యజమాని చెప్తున్నప్పటికీ ఇదైతే ఇది భూదాన్ భూమి అని మేము కూడా కోర్టుకు వెళ్ళాం, త్వరలోనే తీర్పు వస్తుంది, అప్పటి వరకు ఆగాలంటూ షెడ్లలో నివాసం ఉంటున్న వారు కూడా ఘర్షణకైతే దిగారు.
పోలీసులు మీ దగ్గర ఎటువంటి కాగితాలు లేవు, రికార్డు లేవు, కోర్టు నుంచి ఖాళీ చేయాలని ఆదేశాలు రావడంతో మేము వచ్చామని చెప్పేసి ఖాళీ చేయాలని చెప్పేసి సూచించడంతో అక్కడ ఘర్షణ వాతావరణం అయితే నెలకొంది. అందుకు వారు అంగీకరించలేదు, అక్కడే కర్రలతో కూర్చున్నారు. అయితే వారిని ఖాళీ చేయించేందుకు పోలీసులు ప్రయత్నించినప్పటికీ ఫలించలేదు. ఎక్స్కావేటర్లు అడ్డుకోవడంతో వెంటపడడంతో పోలీసులు వెళ్లిపోయారు. కొంతమంది షెడ్లను తొలగించే ప్రయత్నం చేయగా షెడ్ల యజమానులు అడ్డుకోవడంతో అక్కడైతే ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. తాత్కాలికంగా ఈ పనులు మాత్రం ఇప్పుడైతే అంటే తొలగించే పనులు మాత్రం ఆ తాత్కాలికంగా పోలీసులు కూడా నిలిపివేశారు. ప్రస్తుతం మాత్రం అక్కడ కొంత ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్న నేపథ్యంలోనే పోలీసు నిఘాను కూడా ఏర్పాటు చేసిన పరిస్థితి ఇక్కడ కనిపిస్తుంది. Sanjana.
Right, thank you for the updates, Upender.